నమస్కారం అండి, మాది శ్రీ దత్త ఛానల్ అండి. కొత్త ప్రోగ్రాము అంటే ఇంట్లో వంటలు, తర్వాత అనేక రకాలండి వంటలు, పూజల గురించి, ముగ్గుల గురించి, పూల గురించి, అన్నిటి గురించి మేము వీలైనప్పుడల్లా మేము చెప్తూ ఉంటామండి. మాది కొత్త ఛానలు, ఈరోజే మేము స్టార్ట్ చేస్తున్నాము. మీరందరూ చూసి మాకు మీ అభిప్రాయాలు, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మీ అభిప్రాయాలు మీరు చెప్పండి. ఈరోజు నేను ఉలవచారుతోటి ప్రారంభిస్తున్నానండి. Ulava charu ఏంటే అబ్బా అందరూ చేస్తాం కదా అనుకోకండి. ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్గా చేస్తారు. నేను ఈరోజు చేస్తున్నది మీరు అందరూ చూడండి. చూసి మీకు ఇష్టమైతే మీరు వండి నాకు మీ అభిప్రాయం చెప్పండి. వారికి కావలసిన పదార్థాలండి: ఆయిల్ అండి, ఇంగు పౌడరు, మెంతులండి. నేను చేసే క్వాంటిటీకండి ఇవన్నీ. నేను ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి అండి. ఇది పచ్చి కొబ్బరి, వెల్లుల్లిపాయి, అల్లం, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మిక్స్ చేసినవండి. ఇవన్నీ తాలింపులో వేయచ్చు కానీ ఏరుకోవటానికి ఇబ్బంది అవుతుందని ఇట్లా చేస్తున్నానండి. ఆనియన్, వెల్లుల్లి, తెల్ల ఉల్లి, ఆలుగడ్డలు, క్యాప్సికంలోనే చిన్న క్యాప్సికమ్ అండి. తర్వాత ఇది స్వీట్ పొటాటో, క్యారెట్, టమాటా, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ పెట్టానండి. ఇంకోసారి ఇంకో రకాలన్నీ వేస్తూ ఉంటానండి. డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాను నేను. ఇది చింతపండు పులుసు అండి. నేను వండేటప్పుడు మీకు ఇది ఉలవ పౌడర్ అండి. ఇది ఉలవ పౌడరు. నేను వండేటప్పుడే మీకు ఉప్పును పసుపు చూపిస్తానండి ఎంత వెయ్యాలో. నేను ఇప్పుడు తాలింపు పోపు వేస్తున్నాను చూడండి. వండితే మంచిదని కుండలో పెడుతున్నానండి. నేను ప్రతిదీ కుండలోనే వండుకుంటానండి మా ఇంట్లో. ఇది రైస్ అండి. ఇది అందరికీ తెలుసు కానీ ఊరికనే చూపిస్తున్నాను రైస్ ఇది. ఇప్పుడండి ఇంగువన్ను మెంతులు వేస్తున్నానండి తాలింపులో. ఫస్ట్ ఆయిల్ వేసి ఆవాలు కూడా వేస్తున్నానండి. గుండి మినపప్పు వేస్తున్నానండి.
కొంచెం ఇవి వేగనిచ్చిన తర్వాత జీలకర్ర వేస్తానండి. జీలకర్ర ముందే వేస్తే మాడిపోతుంది. కొద్ది జీలకర్ర నేను అన్నిట్లోనే ఎక్కువే వేస్తానండి, పైత్యానికి కఫానికి అన్నిటికీ మంచిదని. ఇప్పుడు ఎండుమిర్చి వేస్తున్నానండి. ఇది కమ్మగా వాసన వచ్చినప్పుడు ఆనియన్స్ వేయాలండి. ఇప్పుడు వేస్తున్నానండి ఆనియన్స్. మాకు కొద్ది క్వాంటిటీ ఎక్కువ కావాలండి, అందుకే పెద్ద కుండ పెట్టి నేను చేస్తున్నాను. ఇప్పుడు తెల్ల ఉల్లి వెల్లుల్లి వేస్తున్నానండి. కొంచెం దీంట్లో వేసానండి. ఇప్పుడు కొంచెం పాలింపులో వేస్తున్నా. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు, ఇగోండి ఆలుగడ్డ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, స్వీట్ పొటాటో ముక్కలు, క్యారెట్ ముక్కలు, వంకాయ, బెండకాయ, దొండకాయ, దొండకాయ కాదు, వంకాయ, బెండకాయ, ములక్కాళ్ళు అన్నీ వేసుకోవచ్చండి, మన ఇష్టం.
నూనె ఎక్కువ వేసుకోవచ్చండి కావాలంటే, ఆరోగ్యానికి మంచిది కాదని తగ్గించానండి. ఇప్పుడు ఇది ఒక 2 నిమిషాలు వేపుకున్నామండి ఇవన్నీ. ఇప్పుడు టమాటా వేస్తున్నానండి. ఈ కుండలో చేయటం వల్ల ఆరోగ్యానికి ఎంత మంచిదంటే, టమాటాల్లో కానీ ఎందులో కానీ మందులు వేసి పండిస్తున్నారు కదండి ఇప్పుడు అన్నీ. ఆ మందులు ఎఫెక్ట్ అంతను మట్టి లాక్కుంటుందండి. మట్టి లాక్కుని మనకి ఒరిజినల్గా ఎలా ఉంటుందో ఆ టేస్ట్ ఇస్తుంది, ఆరోగ్యం కూడా ఇస్తుందండి. నేను ఇప్పుడు కాదండి, 15 ఏళ్ల నుంచి కుండల్లోనే వండుతున్నాను. ఎక్కువ కుండల్లోనే వండుతానండి. ఎప్పుడైనా వీలు కాకపోతే అప్పుడప్పుడు పాత్రలో వండుతాను. ఇప్పుడు టమాటా వేసిన తర్వాత అండి ఈ కొబ్బరికూరు, ఇది పచ్చిమిరపకాయ, వెల్లుల్లి, అల్లం ఇవి వేసి బాగా కలబెట్టాలండి. సాల్ట్ వేస్తున్నానండి. నేను ముందే చెప్పాను కదండి క్వాంటిటీ ఎక్కువ మాదే, అందుకని సాల్ట్ ఎక్కువ వేస్తున్నాను. ఇది కూడా సాల్ట్ కాదండి, సైంధవ లవణం అండి. రాక్ సాల్ట్ అంటారు, సైంధవ లవణం అంటారు, ఇంకా ఏవేవో అంటారు. నేను వాడుతున్నది సైంధవ లవణం. ఇప్పుడు అది కొద్దిసేపు వేపానండి. ఇవన్నీ వేపిన తర్వాత ఇప్పుడు పసుపు వేస్తున్నానండి. ఈ పసుపు కూడా ఇంట్లో కొమ్ములు కొట్టి నేను మిల్లు ఆడించిందండి. ఏవి ఎక్కువగా పౌడర్లన్నీ బయట కొని నేను వాడనండి. ఇంట్లో ఒరిజినల్గా అన్నీ నేను చేసుకొనే చేస్తాను. కొద్ది వంట దగ్గర ఓపికగానే చేస్తానండి. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నానండి. మొత్తం ఇవన్నీ కలయబెట్టాలండి. అలాగా కొంచెం అలా సెగ మీద ఏగుతూ ఉండాలి. ఇప్పుడు ఉలవ పిండిలో వాటర్ కలుపుతున్నానండి. గెరిటితో కలపొచ్చండి, ఉండలు కడతాయి, తొందరగా అవ్వదు, అందుకనే నేను హ్యాండ్తో కలుపుతున్నానండి.
కలుపుకోవాలండి, ఉండకూడదు అసలు, వేగమే కలిసిపోతుంది. నల్ల ఉలవలండి ఇవి. తెల్ల ఉలవలు కూడా వాడొచ్చు. నల్ల ఉలవలు వాతుకు బాగా పనిచేస్తుందని నల్ల ఉలవలు చేస్తాను నేను. నల్ల ఉలవలు వేపి ఒక్కసారి మిక్సీలో తొక్క తీసేసి దాన్ని చెరిగేసి పిండి చేశానండి. ఆ తొక్కతో కూడా చేసుకోవచ్చు, కానీ బాగా నల్లగా కనిపిస్తుంది, వేసుకోరు కొంతమంది అని నేను చేయలేదు. ఇప్పుడు ఇది వేగిపోయిందండి. ఇప్పుడు చింతపండు పులుసు ఆల్రెడీ నేను తీసి పెట్టుకున్నానండి. చూపిస్తాను ఎంత క్వాంటిటీ వేసానో మీకు చూపిస్తాను నేను. ఇది చింతపండు రసం అండి. ఇప్పుడు ఏగిపోయేవన్నీ వేస్తున్నా. ఈ దీంతో పాటు మా అన్నం కూడా అయిపోతుందండి. అన్నం అందరికీ తెలుసు, నేను చూపించడానికి చేయలేదండి. ఇది బాగా మరిగిందండి. బాగా ఒక పావు గంట 10 నిమిషాలు మరగబెట్టారు, ఎందుకంటే వేసినవన్నీ ఉడకాలి కదా. ఇగోండి, ఇది చిన్నది ఇంకా ఉన్నది, కానీ పర్వాలేదు, పిండి పెట్టిస్తే మగ్గిపోతుంది. ఇది చిన్నది ఉన్నది, పిండిలో ఉడికిపోతుందండి. ఇగోండి, పిండిలో వాటర్ వేసాను. ఇలా ఓ చేత్తో వేసుకుంటూ కలపాలండి. ఒక్కసారి వేస్తే మళ్ళీ ఉండ కట్టడానికి ఉంటుంది అవకాశం. ఈ పిండి ఎక్కువ అయింది అనుకోండి వాటర్ వేసుకోవచ్చు, లేదు మేము చిక్కగా వేసుకుంటాము అంటే చిక్కగానే వేసుకోవచ్చు. పలచగా వేసుకుంటామంటే వాటర్ వేసుకోండి. దానికి తగ్గ పులుపు, కారం, ఉప్పు అన్నీ మీకు తగ్గ మీరు చూసుకోండి. ఇప్పుడు నేను వేసిన క్వాంటిటీ అన్నీ మాకు సరిపోయినట్లు నేను వేసానండి. కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు, మీరు చూసుకోండి వేసేటప్పుడు. ఇది మరుగు రావాలండి.
ఇప్పుడు మరిగిపోయిందండి. ఇంతసేపు మరగబెట్టాను, ఇప్పుడు అయిపోయింది కూడా మొత్తం. అంటే అన్నం మీద వేసుకునేటప్పుడు కొంతమంది బట్టర్ వేసుకుంటారండి. ఇది కొన్న బట్టర్ అండి, ఇంట్లో చేసిన బట్టర్ కాదు. అయితే ఇప్పుడు నేను వేసేస్తున్నానండి ఈ బట్టర్. వేస్తే ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చండి, నేను ఇంత వేస్తున్నా. ఇంకా అయిపోయినట్టేనండి. ఇది ఇంకా కట్టేస్తున్నానండి. ఇప్పుడు కట్టేసానండి. ఈ రుచికరమైన Ulava charu రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం నేను టేస్ట్ చేస్తానండి. చాలా బాగుందండి, అద్భుతంగా ఉన్నది. మీ కామెంట్స్ మీరు చూశారు కదా ఇప్పుడు ఈ విధానం అంతాను నేను ఫస్ట్ టైం అండి. మీరంతా మీ అభిప్రాయాలు తెలియజేయండి, కామెంట్స్ పెట్టండి.